హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదైతే friday అండి. friday రోజు మార్నింగే ఇక్కడ గ్యాస్ స్టవ్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. నార్మల్గా అయితే రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. నాకు ఒక్కొక్కసారి కుదరకపోతే ఇంకా మార్నింగ్ చేయాల్సి వస్తుంది. నాకైతే ఫోర్ ఫోర్ మంత్స్ బాబు ఉన్నాడు కదా, ఇంకా వాడితో కొన్నిసార్లు మనకి టైం సెట్ అవుతుంది, టైం సెట్ అవ్వదు చిన్నపిల్లలు ఉంటే. ఇంకా సెట్ అయిన రోజు అయితే నైటే క్లీన్ చేసుకుంటాను. ఇంకా అవ్వకపోతే మార్నింగ్ ఇలా క్లీన్ చేసుకుంటానండి. స్టవ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత వాటిపైన ఉన్న ప్లేట్స్ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ చాకులు, లైటర్స్ అవన్నీ వేసుకోవడానికి అయితే ఇలా ఒక డబ్బా అయితే రెడీ చేసి పెట్టుకుంటానండి నేను. సో ఇంకా ఆ ప్లేస్లో ఉండాల్సిన వస్తువులు అక్కడ పెట్టేసి ఇంక ఇక్కడైతే ఇంకోవైపు కౌంటర్ టాప్ పైన అయితే మంచిగా టిష్యూ తోటి అయితే క్లీన్ చేస్తున్నానండి. సో ఇటువైపు కూడా వాటర్తో మంచిగా నీట్గా వాష్ చేయొచ్చు, కానీ అటువైపు కొంచెం వంపులాగా ఉంటుందండి. వాటర్ అన్నీ కూడా కింద సామాన్ల కిందికి అంతా వెళ్ళిపోతాయి. అందుకోసమని టిష్యూ తోటి అయితే తుడిచేసుకున్నాను. ఇంకా ముందు రోజు క్లీన్ చేసిన వెజిల్స్ అయితే ఎక్కడక్కడ నీట్గా సర్దేసి ఇక్కడ సింక్లో ఉన్న వెజిల్స్ అన్నీ కూడా తోమేస్తున్నాను. ఈరోజు అయితే సిక్స్ థర్టీ అయిందండి లేచేసరికి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ కొన్ని హాట్ వాటర్ అట్లా తాగేసి ఇంకా నేనైతే కిచెన్లో పనులు అయితే స్టార్ట్ చేశానండి. వెజిల్స్ తోమేసి సింక్ కూడా మంచిగా నీట్గా తుడిచేసుకున్నాను, అంటే క్లీన్ చేసేసుకున్నాను. పుల్లటి పెరుగండి, అది వాటర్ పోసి అక్కడ పెట్టానండి మొక్కలకి వేసుకుందామని చెప్పి. అలా మొక్కలకు వేస్తే మొక్కల గ్రోత్ అనేది మంచిగా ఉంటుందంట. మాకైతే మందారం చెట్టు ఉందండి. మందారం చెట్టు, మనీ ప్లాంట్ ఇవైతే ఉన్నాయి కదా, వాటికి వేస్తే మంచి గ్రోత్ ఉంటుంది. అందుకోసమని పక్కకు పెట్టి ఉంచాను వాటర్ నింపేసి. ఇంకా మేమైతే హాల్లో పడుకుంటామండి. ఇంకా అందుకోసమని ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. బాబు లేచిన వెంటనే బాబుని తీసుకెళ్ళి బెడ్ పైన పడుకోబెట్టి ఇంకా అక్కడ ఉన్న పరుపునైతే తీసేసి మ్యాట్ కూడా తీసేసానండి. ఇంకా నేను ఇల్లు ఊడ్చేటప్పుడే సోఫా కవర్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటాను. కొంచెం డస్ట్ ఉంటే అది దులిపేసి మళ్ళీ ఎప్పట్లాగే నీట్గా వేసేసుకుంటానండి. ఇంకా ఇల్లు ఊడ్చేటప్పుడే మొత్తం అంతా డస్ట్ అదంతా క్లీన్ చేసుకుంటూ ఊడుస్తాను. సెల్ఫ్లలో కూడా రోజు రోజు ఊడుస్తూ ఉంటాను కాబట్టి నాకు ఎక్కువగా ఏమనిపించదండి డస్ట్ అది. ఇల్లు మాది కొంచెం పొడవుగా ఉంటుందండి, చాలా టైం అయితే పడుతుంది. కొంచెం పెద్దగా అనిపిస్తుంది, అలాగే పొడవు ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. అందుకోసమని టైం ఎక్కువగానే పడుతుంది. ఇంకా ఊడ్చేటప్పుడే మీకు చెప్పాను కదా, ఫ్రిడ్జ్ పైన ఉన్న డస్ట్ అండ్ ఇక్కడ టేబుల్ పైన ఉన్న డస్ట్ అదంతా కూడా నీట్గా తుడిచేస్తాను. ఇంకా ఇల్లు ఊడ్చేసి నేనైతే బ్రష్ చేసేసుకొని వచ్చి చాయ్ పెట్టేసి ఇక్కడ వచ్చేసి బాబునైతే కొంతసేపు ఆడిపిస్తున్నానండి. బాబు మార్నింగ్ అయితే చాలా ఎక్కువగా ఏడ్చేశాడు. ఇంకా వాడిని అయితే పట్టించుకోకపోతే అసలు చాలా ఇబ్బందిగా ఏడుస్తాడండి. ప్యాంపర్ చేయాలి ఇవన్నీ, కొంతసేపు ముద్దు చేయాలన్నట్టు ఏడుస్తూ ఉంటాడు. ఇంకా చాయ్ అయితే పోసుకొని చాయ్ తాగేస్తున్నాను. ఇంకా బాబు అయితే కొన్ని కొన్నిసార్లు అయితే పనులు అస్సలు చేసుకునేయడండి. ఇప్పుడు కూడా కొంచెం ఏడుస్తున్నాడు. మాట్లాడుకుంటూ నేనైతే చాయ్ తాగుతున్నాను. పొయ్యి మీద కొంచెం రైస్ కడిగి పెట్టేసి ఇల్లు మాప్ పెడుతున్నానండి. ఇల్లు మాప్ పెట్టడం అయిపోయిన తర్వాత గడప పైన ముగ్గు వేసుకొని అలాగే ఇక్కడ ఇంటి ముందు అయితే ముగ్గు వేసుకున్నానండి. అదే తులసి ముందు, తులసమ్మ ముందు. ఈరోజు friday కాబట్టి ఇలా పద్మ ముగ్గు అయితే వేస్తానండి నేను. నాకైతే చాలా ఇష్టం ఈ ముగ్గు వేస్తే, ఇంటి ముందు చాలా కళగా కనిపిస్తుందండి. మనకి ఈ విధంగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం వల్ల చాలా పాజిటివ్ వైబ్స్ అయితే క్రియేట్ అవుతాయండి. ఇంటికి లక్ష్మీ కళ తీసుకొచ్చేది ముగ్గేనండి ఇంటి ముందు. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకో వైపు అయితే పెసరపప్పు పాలకూర చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ పెసరపప్పు కడిగి పొయ్యి మీద పెట్టేశానండి. మా హస్బెండ్ ఈ లోపు అయితే వెళ్ళి పాలకూర తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్గా ఉంది. దాన్ని అయితే మంచిగా ఈ విధంగా అయితే కాడలతో పాటు మంచిగా కొంచెం లేతగా ఉందండి. కొంచెం కాడలు అట్లనే ఉంచి కట్ చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. నేను పాలకూర కట్ చేసే ముందే కదా నేను ఉడకబెట్టింది. ఇంకా కట్ చేసి మంచిగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అట్లా కడిగి నేనైతే పాలకూరను కూడా ఈ పప్పులో వేసి పచ్చిమిర్చి కూడా వేసేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసానండి. మంచిగా జీలకర్ర వెల్లుల్లి దంచి వేసాను. ఇంకా పొయ్యి మీద పెట్టేసి నేనైతే స్నానానికి వెళ్ళిపోయానండి. బాబుకి స్నానం చేయించి పెద్ద బాబుకి నేను కూడా స్నానం చేసి వచ్చేసి ఫస్ట్ అయితే ఇక్కడ తాలింపు అయితే పెడుతున్నాను. తాలింపు కోసం అయితే ఆయిల్ వేసేసుకొని నేను ఇక్కడ తాలింపు గింజలు అయితే వేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు అవి అయిన తర్వాత వెల్లుల్లిపాయలు రెబ్బలు మంచిగా దంచి కొంచెం కళ్యామాకు కొత్తిమీర వేసి పసుపు వేసి తాలింపు అయితే వేసేసుకున్నానండి. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పప్పు అయితే చాలా బాగుందండి, పాలకూర పప్పు టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడ మనకి అయిన వెజిల్స్ అన్నీ కూడా నేనైతే సింక్లో వేసేసి నీట్గా తుడిచి బాబు కోసం అయితే వాటర్ హీట్ చేసుకోవడానికి పొయ్యి మీద పెట్టేశానండి, చిన్న బాబు కోసం. ఇంకా నేను పప్పు తాలింపు వేసే ముందే, అంటే నేను స్నానం చేసి వచ్చిన వెంటనే దేవుడి దగ్గర ఉన్న ముందు రోజు పెట్టిన పువ్వులు, దేవుడి దగ్గర ఉన్న దీపాలు వత్తులు అవన్నీ కూడా ముందు రోజు ఇవన్నీ కూడా తీసేసి దీపాలన్నీ కూడా మంచిగా ఒకసారి కడిగి బయట ఎండకైతే పెట్టేసి ఉంచానండి. ఇంట్లోకి వచ్చి తాలింపు అయితే వేసుకున్నాను. మా హస్బెండ్ అయితే పువ్వులు తీసుకొచ్చారండి. ఆ పువ్వులు పేరు ఏమంటారో నాకు తెలియదు కానీ ఒక్కొక్కటి పెడితే అసలు పెట్టినట్టుగా ఉండట్లేదు. అందుకోసమని ఇంకా నేనైతే వాటిని మంచిగా మాల కడుతున్నాను. మాల కట్టేసి ఇంకా నేను పూజ అయితే
స్టార్ట్ చేశాను.
ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ తులసమ్మ వారి దగ్గర కూడా పూజ చేసుకున్నానండి సింపుల్గా. ఇది కొత్త తులసమ్మ అన్నమాట పెట్టుకున్నాను. మళ్ళీ పాత తులసమ్మ కొంచెం ఎందుకో పాడైపోయిందండి, అందుకోసమని ఇంకొక తులసి చెట్టు అయితే పెట్టుకున్నాను. అండ్ ఈరోజు friday కాబట్టి కొబ్బరికాయ కూడా కొట్టినా అండి. ఇంకా ఈలోపు వాటర్ కూడా హీట్ అయినాయండి. ఇంకా బాబుకైతే మంచిగా నీట్గా స్నానం చేపించి ఇక్కడైతే డ్రెస్ అయితే వేస్తున్నానండి. వాడు భలే యాక్టివ్గా ఉన్నాడు స్నానం చేసిన తర్వాత. చూడండి మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా స్నానం చేపించేసి బాబుకు మంచిగా పౌడర్ బొట్టు అది పెట్టేసి పడుకోబెట్టేసానండి. కొద్దిసేపు ఒక టూ అవర్స్ అట్లా పడుకున్నాడు. ఈ మధ్య మా బాబు మార్నింగ్ టైంలో పడుకున్నాడంటే ఇంకా మధ్యాహ్నం టూ త్రీ అట్లా ఆ టైంలో లేస్తాడండి. లేచి ఇంకా మళ్ళీ నైట్ దాకా అస్సలు పడుకోవట్లేదండి, ఏంటో. ఇంకా వాడు పడుకున్నాడు కదా అని చెప్పేసి అయితే నేను ఇక్కడ భోజనం చేస్తున్నానండి. అప్పటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అట్లా అవుతుందండి టైము, ఎక్కువే అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా నా టైం అంటే ఇదేనండి. బాబు పడుకున్న తర్వాతనే నేను కొంచెం ప్రశాంతంగా తినడమైనా, మొబైల్ చూడడమైనా, కొద్దిసేపు కూర్చోవడమైనా. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుండి అసలు ఉరుకులు పరుగులతోటే సరిపోతుందండి. ఇంకా మా పెద్ద బాబుని అయితే కొంచెం స్కూల్కి అట్లా పంపిస్తున్నాను.
నాకైతే friday రోజు పూజ చేసుకుంటేనైతే చాలా మంచిగా పాజిటివ్గా అనిపిస్తుందండి. ఇల్లంతా కలకలలాడినట్టుగా అనిపిస్తుంది. డే మొత్తం డే అంతా కూడా గుళ్ళో ఉన్నామా అన్న ఫీలింగే వస్తుందండి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కూడా దీపారాధన అయితే చేసుకుంటానండి నేను. ఇంకా ఇక్కడ హాల్లో బాబుని పడుకోబెట్టి నేనైతే పూజ చేసుకున్నాను అనమాట. దాని తాలూకా మ్యాట్, ఆ చెద్దరి అవన్నీ కూడా తీసి నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. అండ్ అలాగే మళ్ళీ ఒకసారి అయితే దీపం కొండెక్కిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చేసుకొని ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఇంకా బాబు అయితే లేడు కదా, మళ్ళీ అంగడైతే ఏమీ కాదనమాట. ఎక్కడ టాయ్స్ అక్కడ అన్నీ నీట్గా సర్ది పెట్టేసుకొని ఇంకా మళ్ళీ సోఫా కవర్స్ కూడా వైట్ కలర్ వేస్తే బాగాలేదండి, అందుకోసమని మళ్ళీ సెట్ సేమ్ ఉన్నలాగానే మళ్ళీ ఒకసారి దులిపి నీట్గా వేసేసుకొని ఇక్కడైతే టీపై లాగా ఒక పీట అయితే వేసి పెట్టుకున్నాను. నీట్గా ఈ విధంగా అయితే చూడ్డానికి అందంగా ఉండడానికి అయితే ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నానండి. అండ్ ఇంకా ఎక్కడక్కడ నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. సింక్లో కొన్ని సామాన్లు అయితే ఉన్నాయండి, అవి ఈవినింగ్ క్లీన్ చేసుకుంటాను. ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే అయితే వాటిని పైన వేసి ముందు రోజు వేసిన బట్టలు అయితే తీసుకొచ్చి టబ్ చైర్లో వేసాను. సో ఇంకా బట్టలు కూడా నీట్గా మడతపెట్టి సెల్ఫ్లో సర్దేసుకున్నానండి. ఇంకా మా బాబు వచ్చేసిన తర్వాత వాడికి తినిపించేసాను. ఇంక ఇది వచ్చేసి నైట్ అండి. ఆ రోజు మార్నింగ్ నేనైతే కొబ్బరికాయ కొట్టాను కదా, వాటిని అయితే ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చేటప్పుడు అయితే సర్వపిండి తీసుకొచ్చారండి. దాన్ని అయితే ఇక్కడ నేనైతే తింటున్నానండి. నేను అప్పటికే డిన్నర్ చేసేసాను. ఇంకా ఇది నైన్ అట్లా అవుతుంది, తినేసి పడుకున్నాం అనమాట. ఈ రోజుకైతే ఇదే vlog. Bye, thank you for watching.